అన్న మన కోసము తెల్లవారితోనే 5, 5:30కంతా వచ్చేసి కావాలని చెప్పి నైట్ ఫోన్ చేశాము. తీసుకొని నీరా కావాలన్నా అని చెప్తే 5 గంటలకంతా వచ్చేసారు. చెట్టు ఎక్కే విధానము అన్న మనకు చూపిస్తారు. అదేవిధంగా చెట్లు నుంచి కల్లు ఏ విధంగా తీసుకోవాలి అనేసి మనము ప్రత్యక్షంగా చూడవచ్చు.
ఇట్లా కుండలో నుంచి వస్తుంది. కుండలోకి డైరెక్ట్‌గా వస్తుంది. మనం కుండ ఇట్లా ఇప్పుతాము. ఇట్లా ఇప్పి ఇట్లా కుండలోకి పోసుకుంటాం నీట్‌గా.
అంటే అది ముందే గీక్కుంటారా? అది అలా
అది వర్క్ నిన్న మధ్యాహ్నం కాడ చేసిన వర్క్ అది.
ఆహా, 2 నిన్న గంటల కాడ. మధ్యాహ్నం చేసి పెట్టింటారు.
నిన్న మధ్యాహ్నం కాడ 2 గంటల కాడ వర్క్ చేసినాము. ఆ 2 గంటల కాడ చేసిన దానివల్ల అది మనకు ఇప్పుడు పొద్దున్న వరకు నీట్‌గా వచ్చింది.
నీట్‌గా వస్తుంటది.
నీట్‌గా వస్తుంది.
ఇది రేపు మళ్ళీ యూజ్ అవుతుందా?
రేపటికి రాదు ఇంకా.
ఈ రోజుతో అయిపోయింది అంతే ఇంకా.
అయిపోతుంది. నీకు 12 గంటల వరకు అంటే లైట్ కాస్తుంది, మళ్ళీ కాదు. అదే విషయం.
ఓకే, ఓకేనా?
ఏం చేసినాడు టెక్నాలజీ, టెక్నాలజీ ఉపయోగించినాడు. కిందనే కుండ పెట్టి డ్రిప్ పైప్ పెట్టేసి అది కనెక్షన్ ఇచ్చేసారు చూడు ఆయన. ఇది నుంచి కింద వరకు అట్లా. భలే పెట్టినావయ్యా.
ఏం చేస్తా, పొద్దున్నే ఎక్కి దిగలేక గ్యాస్ అయిపోయి ఆ పని చేసినప్ప.
<laughs>
ఏం పొద్దు నూకలు గ్యాసే. ఎన్ని మాటలు ఎక్కి దిగేదా?
అప్పుడు ఎప్పుడో పడిందా నువ్వా?
అమ్మా, పడిందిరా. పడి చాలా ఇబ్బంది పడిపోయినాయిరా. అట్లా దేవుడు మళ్ళా నడిపించే చేసినాడు నన్ను.
పాపా, అరగంట పా. తీసుకోవాలి, అది తీసుకో. ఇందా. కారెద్ది అది. చెట్టు.
నా ఇది కళ్ళ నీరానా?
ఇది నేరమా.
నీరానా అంటే కళ్ళు ఏమి నీరా ఏమి? నీరా ఎట్లయితుంది, కళ్ళు ఎట్లయితుంది?
కళ్ళు అనేది లైట్గా నిన్నటి కళ్ళు కొద్దిగా వేసి కుండ కడతాం. కుండలో
అంటే పొలవ పెడితే కళ్ళు, సద్దిది పెడితే కళ్ళు, లేదంటే ఫ్రెష్గా చెట్లు నుండి తీసేది నీరా అవుతుందా?
కొంచెము సర్ది కళ్ళు పెడితే కళ్ళు అవుతుంది, నేర అవుతుంది. నేర అవుతుంది అంటే కుండ కడిగేసి ఆకులు మార్చి నీట్గా కడతాం కాబట్టి నేర అవుతుంది. దానికి ఇంకో కొన్ని ఐటమ్స్ వేస్తాం. నల్ల జీలకర్ర, రాతి నేర, కలకండ వేస్తాం.
దీనికి నీరాకే.
నేరాకు మీరు చెప్పినారంటే వేస్తాం, లేదంటే వద్దంటే వద్దంటాం.
అవునులేండి.
ముందుగా చెప్తే ఆర్డర్ ఇచ్చారంటే కట్టిస్తాం మేము. అది
ఎంతనా ఒక లీటర్ ఎంత అమ్ముతారు మీరు మామూలుగా?
లీటర్ మేము మామూలుగా అమ్ముతాము.
అది ఎంత
చెమ్ము వచ్చి 50 రూపాయలకు అమ్ముతాం.
చెమ్ము?
ఒరిజినల్
ఒరిజినల్ చెమ్ము లెక్కన అమ్ముతారా?
చెమ్ము లెక్క అమ్ముతాం, హాఫ్ లీటర్.
అంటే మేము ఏదైనా తీసుకోవాలంటే ఎంత ఇస్తారు ఏమి? బయట వాళ్ళకు మేము మాకెవరో తెలియదు కదా మీరు, కాబట్టి ఒక లీటర్ ఎంత లీటర్ లెక్కనే కదా అమ్ముతారు.
అవునులే, లీటర్ లెక్కన అమ్ముతాము.
ఎంత ఎంత తీసుకుంటారు?
లీటర్ 100 రూపాయలు లెక్క తీసుకుంటాం.
లీటర్ 100 రూపాయలు నేరా.
100 రూపాయలు నేర.
కళ్ళు అయితే
కళ్ళు అయితే 10 రూపాయలు ఎక్కువ అట్లా అంతే, మనుషులు ఎత్తి పెడతాం.
అంటే మనుషులు బట్టి పోతారు. ఏమేమన్నా ఈ నీరా తాగితే ఏం ప్రయోజనాలు, కళ్ళు తాగితే ఏం ప్రయోజనము?
నేరాది అయితే ఆకలి అనేది ఉండదు. తర్వాత వచ్చి మనకు బాగా కొద్దిగా కళ్ళు అనేది ఏం కాదు, బాగుంటుంది చెప్పేది. నేర అనేది కొంచెం ఇదే, కళ్ళు తాగితే ఇంకా మేలు ఆరోగ్యానికి.
నీరా కన్నా కళ్ళు మేలా?
కళ్ళు మేలు,
మత్తు ఎక్కేదో మత్తు ఇలాంటిది ఏమన్నా ఇస్తుందా?
పొద్దున్నే మత్తు రాదు, ఏది రాదు, కళ్ళు రాదు, నేరా రాదు.
ఏది రాదు.
నువ్వు లేటుగా నువ్వు మధ్యాహ్నం పైన తాగాడంటే మత్తు వస్తుంది.
అదే ఇది ఆరోగ్య ప్రయోజనాలు ఏమన్నా ఉన్నాయా దీనివల్ల?
దీనివల్ల అన్ని మేలు ఎన్ని ఉన్నాయంటే మొక్కల బ్లడ్ కారుతున్నా, కళ్ళు మంటలున్నా, మళ్ళీ తర్వాత కిడ్నీలో రాళ్ళున్నా, గుండె జబ్బుకు, గ్యాస్ ట్రబుల్కు, కింద ఫైల్స్కు, చేతులు కారకానికి, నోరు నేలకు బచ్చలకు, ఇట్లా అన్నిటికి కూడా ప్రయోజనం ఉంది. వైట్ బ్లీడింగు, రెడ్ బ్లీడింగు లేడీస్కు కూడా అందరికి కూడా ఇట్లా ప్రయోజనం ఉంది.
ఆడవాళ్ళకే. ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు నా ఇలా?
ఇది నేను 2011 నుంచి వర్క్ చేస్తున్నాను.
2011 నుంచి.
11 నుంచి.
రోజు ఎంత వస్తారు మీరు? ఎంత తీస్తారు ఇంచుమించు? ఆర్డర్ బట్టి తీస్తారా లేదంటే మామూలుగా తీస్తారా?
ఒకవేళ ఆర్డర్ చెప్తే ముందుగా చెప్తే మేము ఎక్కువ కడతాము, లేదంటే లిమిట్గా కట్టుకుంటా.
ఎక్కడెక్కడన్నా మీ ఏరియా ఎక్కడెక్కడ తీస్తారా?
నేను ఎక్కువ ఇక్కడే కటారంలపల్లి, తుమ్మలపల్లి ఈ సరౌండర్లోనే నేను గీసుకుంటా. అడుగుపల్లి ప్రయాణి దగ్గరే.
బాగుందనా?
ఎట్లుంది టేస్ట్? బాగుందా?
బాగుంది, బాగా మంచి టేస్ట్. ఏమేమి కలిపినారు ఇందులో?
ఇందులో దీనికేమి వేసింది లేదు.
ఇప్పటికే.
ఇప్పటికేం వేసిందిలే మనం. ఎందువల్ల అంటే మీరు చెప్పలే కాబట్టి నేనేం వేయలే నీరాకు.
అవునులేండి.
మీరే చెప్పినారంటే ఆర్డర్ ఇచ్చారంటే నేను వేసి కట్టిస్తా. అది విషయం.
అన్నా, మీరు ఏది అడ్రస్ ఏది వస్తుందన్నా మనకి మీ ఊరు?
మా ఊరు మఠంపల్లి.
మఠంపల్లి,
తర్వాత కేవీపల్లి మండలం, అన్నమయ్య జిల్లా.
కేవీపల్లి మండలము, అన్నమయ్య జిల్లానా? ఇది ఎందుకంటే మీకు Narayana.
నా పేరు Narayana.
ఎందుకంటే మన ఏదన్నా మీకు ఏదన్నా అవసరమైతే ఎవరన్నా ఆర్డర్ చెప్పి ఫోన్ చేస్తారని చెప్పి మీకు వీడియో తీసుకుంటున్నా ఇది. సరే, మీ ఫోన్ నెంబర్ చెప్పేసేయండి. అలాగే. 9
9573829828.
Narayana అన్న.
Narayana.
Okay, ఓకేనా. మీకు ఏమన్నా ఎవరన్నా కళ్ళు కావాలనేసి లేదా నీరా కావాలని ఏదన్నా కావాలన్నా ఒక్కరోజు ముందు మీరు ఫోన్ చేస్తారంటే మీకు ఎంత కావాలో అన్న ఆర్డర్ తీసుకొని మీకు తీసిస్తారు.